Hi friends, trading facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు దాకా మనం ఈ మోసగాడి గురించి, బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ గురించి, వీటన్నిటి గురించి చాలా అవగాహన అనేటువంటి తీసుకుని వచ్చాం. పబ్లిక్ కూడా చాలా అవగాహన తెచ్చుకున్నారు. కానీ ఇటువంటి మోసగాళ్ళు కంటిన్యూగా మోసం చేస్తూనే ఉంటారు. స్టాక్ మార్కెట్లో ఎప్పుడైనా సరే మీరు ఇంకొకళ్ళ మీద ఆధారపడ్డారు అని అంటే మీరు ఆటోమేటిక్గా మోసపోతున్నట్టే లెక్క. కాబట్టి ఈ మోసం పోయేదానికంటే కూడా మీరు ఇండివిజువల్గా సబ్జెక్ట్ని కనుక నేర్చుకుంటే మీకేమవుతుందంటే ఫ్యూచర్లో మీ భవిష్యత్తు అనేటువంటిది బాగుంటుంది, ఒకరి మీద ఆధారపడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి మోసగాళ్ళ నుంచి మీరు బయటపడటానికి, ఇటువంటి మోసగాళ్ళ చేతులు ఎప్పటికీ మీరు బందీలు కాకుండా ఉండటం కోసం నేనైతే ఒక విషయం అంటే ఈ మోసగాడు ఆగడు, వాడికి కావాల్సినటువంటి ట్రిక్స్ ట్రిక్స్ చేస్తూనే ఉంటాడు అనమాట. నిజంగా దానికి మోసం చేయటం కోసం మనవాడు చేసేటువంటి ప్రయత్నాలకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాడికి. ఎందుకంటే ఎవడైనా సరే నీతి నిజాయితీ ఉన్నటువంటి వాడు, ఇది నిజాయితీ ఉందంటాడు, మొత్తం మోసం. ఎన్ని జిమ్మికులు చేశాడు చాలా ఉన్నాయి, అన్నీ చెప్తే ఇప్పటికే టూ మచ్ వీడియోస్ అయిపోయినాయి. కాబట్టి మనం సబ్జెక్ట్ వైజ్డ్గా ఇంకా ముందుకు ముందుకు వెళ్ళాలి. కానీ ఈయన మాత్రం ఏదైనా పిచ్చేషాలు వేస్తే వదిలిపెట్టే పని లేదు, వీడియోస్ మీద వీడియోస్ చేస్తూనే ఉంటాం ఎప్పుడైనా సరే. ఈ విషయంలోనికి వెళ్తే నేనేం చేయాలనుకుంటున్నాను అని అంటే, వీడిని ఎటుతిరిగి ఆపలేము కాబట్టి అమాయకులు వీడి యొక్క ట్రాప్లో పడకుండా ఉండటానికి ఫస్ట్ థింక్ నేను తీసుకున్నటువంటి నిర్ణయం, మీరు ఎక్స్నెస్లో కనుక ట్రేడింగ్ కనుక చేస్తూ ఉంటే, బిట్ కాయిన్లో కనుక ట్రేడింగ్ చేస్తూ ఉంటే మీకు నేను ఫుల్ సపోర్ట్ అనేటువంటిది ఇస్తాను. నేనేం కాల్స్ ఇవ్వను, నేనేమి కాపీ ట్రేడింగ్ అనేటువంటిది చేయను. కానీ మీరు సబ్జెక్ట్ నేర్చుకోవటానికి ఫర్ ఎగ్జాంపుల్గా మీరు బిట్ కాయిన్లో ట్రేడింగ్ అనేటువంటి చేస్తున్నారు, ఏ టైం ఫ్రేమ్ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, అలాగే మీరు ఎక్కడైనా సరే ఎంట్రీస్ తీసుకున్నవి కరెక్ట్ ఎంట్రీసా కాదా, లేకుంటే మీరు ఎక్కడైనా గందరగోళ పడుతున్నా, లేకుంటే దానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ ఏదన్నా నేర్పాలన్నా ప్యూర్గా ఇప్పుడు దాదాపుగా బయట ఇట్లాంటివన్నీ నేర్చడానికి లక్ష రూపాయలు అట్లా తీసుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ ఏం కాకుండా జీరో జీరో రూపీతోటి మీరు ఎంట్రీస్ తీసుకున్నారు, మీకు ఏదైనా కన్ఫ్యూజ్గా ఉన్నది, ఒకవేళ అక్కడ లాస్ అనేటువంటిది ఎందుకు వచ్చింది అన్న తర్వాత అంటే అది స్క్రీన్ షాట్ అనేటువంటిది మీరు తీసుకోండి. మీరు తీసుకొని నాకు వాట్సాప్ కనుక చేస్తే మనం జూమ్లోకి వచ్చేసి డైరెక్ట్గా మీరు ఎందుకు ఎక్కడ మిస్టేక్ జరిగింది ఏంటి అనేటువంటిది నేను ఒక్కొక్కరికైనా సరే నేను అనాలిసిస్ అనేటువంటిది చేస్తాను. చేసి మీకు ఎక్కడికక్కడ సబ్జెక్టు ఇటు ఇటువంటి మిస్టేక్ జరుగుతుంది, ఇట్లాంటి ఈ విధంగా జరిగింది, ఇక్కడ ట్రెండ్ ఇట్లా మారింది కాబట్టి మీరు తీసుకున్నది రైటా రాంగ్ అనేటువంటిది ఇట్లాంటివన్నీ కూడా ఎనాలిసిస్ చేసి చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడటం కోసం నా వంతు ప్రయత్నం అనేటువంటిది ఖచ్చితంగా చేస్తాను. ఎవరు కూడా ఇటువంటి సర్వీస్ అనేటువంటిది ఎవరు, కానీ నేనేదో సర్వీస్ ఇస్తానని కాదు, కానీ ఇది మీకు సబ్జెక్ట్ కనుక మీరు one month, two months, three months కాదు, ఎంత కాలమైనా సరే, సంవత్సరం పాటైనా సరే, మీ ట్రేడ్ తీసుకున్నప్పుడు లాస్ కనుక వచ్చినా, లాభం వచ్చినా ఆ స్క్రీన్ షాట్ని కనుక, అంటే ఆ చార్టును కనుక మనకి షేర్ చేసుకొని జూమ్లోకి వచ్చి ఒకరికొకళ్ళు డిస్కషన్ చేసుకొని కనుక జరిగితే అప్పుడు మీకు ఇంకా సబ్జెక్ట్ అనేటువంటిది పెరుగుతుంది. సో జూమ్లో అటువంటి అవకాశం అనేటువంటిది ఫస్టే నాకు కనుక మెసేజ్ కనుక చేస్తే ఈవినింగ్ సెషన్లో కానీ ఎప్పుడైనా సరే కానీ మనం కూర్చొని దాని మీద డిస్కషన్ చేసి మీకు కొంత సబ్జెక్ట్ నేర్పేటువంటి ప్రయత్నం అనేటువంటిది నేను ఖచ్చితంగా చేస్తాను. అయితే దీనికి ఒక నిబంధన అనేటువంటిది పెట్టాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎడితిరిగి కింగ్ ఈ కింగ్ గాడు అంటే ఈ కింగ్ గాడి నుంచి బయటకు అనేటువంటిది రావాలి ఒకటి, ఆ రిఫరల్ లింక్ నుంచి బయటకు రావాలి, ఆ ప్రూఫ్ ఒకటి కావాలి. రెండోది, నేను డిస్క్రిప్షన్లో ఎక్స్నెస్ రెఫరల్ లింక్ ఇస్తున్నాను. మరి సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా మీకు సపోర్ట్ అనేటువంటిది నేను ఇస్తానని మాట ఇస్తున్నాను కాబట్టి ఆ రె రెఫరల్ లింక్ ద్వారా ఎవరైనా సరే అకౌంట్ని కనుక ఓపెన్ చేస్తే అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా నా సపోర్ట్ అనేటువంటిది ఉంటుంది. గతంలో ఎవరైనా సరే ఒకవేళ అకౌంట్స్ అనేటువంటిది ఓపెన్ చేసినా వాళ్ళు కూడా నాకు ఆ అకౌంట్ నెంబర్ పంపించేసి మీరు నా దగ్గర నుంచి సబ్జెక్ట్ని నేర్చుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేటువంటి లేదు, మీరు ట్రేడ్ చేస్తుంటే ఖచ్చితంగా మీకు బ్యాక్ బోన్గా సపోర్ట్ అనేటువంటిది ఉంటాను. సో ఇది కేవలం మీ కాళ్ళ మీద మీరు నిలబడటానికి. ఇప్పుడు మనం కాల్స్ ఇస్తాం, మీకు సబ్జెక్ట్ రాదు, మీరు భవిష్యత్తులో మీ జాబ్ కానీ ఏదన్నా ఇది ఇష్యూ వచ్చేసేసి ఇండివిజువల్గా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకున్నప్పుడు ఇతరుల మీద ఆధారపడకుండా మీ అంతటి మీరు సబ్జెక్ట్ నేర్చుకుని ఉంటే అది మీ భవిష్యత్తుకి బాగా ఉంటుంది. ఇది కేవలం మిడిల్ క్లాస్ వాళ్ళు బాగా ఉపయోగించుకుంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం నేను ఇవ్వగలను. సో డిస్క్రిప్షన్లో ఎక్స్నెస్ రెఫరల్ లింక్ అనేది ఉంది, దాని ద్వారా మీరు అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే నిరభ్యంతరంగా మీరు ట్రేడ్ చేసేటప్పుడు మీ స్క్రీన్ యొక్క అంటే చార్ట్ని స్క్రీన్ షాట్ తీసి పంపించి దాని మీద డిస్కషన్ చేయాలన్నా, లేకపోతే ఇంకోటి ఏదైనా డిస్కషన్ సబ్జెక్టుకు సంబంధించి డిస్కషన్ చేయాలన్నా నేను ఖచ్చితంగా అందుబాటులోకి వచ్చి మీకు సపోర్ట్ మాత్రం చేస్తా. ఇది మాత్రం వాస్తవం. Thank you, thank you very much.